Welcome to Mega 9. నేను మీ జర్నలిస్ట్ అలిమిని. ప్రస్తుతం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను గుంటూరు పోలీసులు అరెస్ట్ చేశారు. చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి వైఎస్ కుటుంబానికి, అంటే వైఎస్ జగన్ కుటుంబాన్ని ఉద్దేశించి తీవ్ర స్థాయిలో చెప్పలేని విధంగా కూడా దుర్భాషలాడుతూ ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ ఇచ్చిన నేపథ్యంలో ఆ ఇంటర్వ్యూలో సంబంధించిన వీడియో క్లిప్ పెద్ద ఎత్తున వైరల్గా మారిన సందర్భంలో ఐటీడీపీ విభాగంలో పనిచేస్తున్న కిరణ్ని టీడీపీ అధిష్టానం వెంటనే చర్యలు తీసుకొని కిరణ్ని సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే గుంటూరు జిల్లా పోలీసులు కిరణ్ మీద కేసు కూడా నమోదు చేశారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా కిరణ్ అజ్ఞాతంలో ఉన్నారు. ఆయన ఫోన్ ఏదైతే ట్రాక్ని పోలీసులు గుర్తించి విజయవాడ ఇబ్రహీంపట్నం వద్ద ఆయన అదుపులో తీసుకుని మంగళగిరి పోలీసులు ముందుగా మంగళగిరి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. తర్వాత గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయానికి తీసుకువెళ్తుండగా మధ్యాహ్నం ఏదైతే విజయవాడ నుండి మంగళగిరి వయా గుంటూరు తీసుకువెళ్తుండగా తాడేపల్లిలో ఉన్న అనంతపురం జిల్లా చెందిన మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైసీపీ చెందిన సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కిరణ్కి సంబంధించిన అంశం ట్రోల్ అవుతూ, తర్వాత తమ నాయకుడు, తమ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ని కించపరుస్తూ మాట్లాడిన కిరణ్ను ఎట్లాగైనా సరే తను కొట్టాలని, తనని ఏదైతే మాట్లాడినందుకు క్షమాపణ చెప్పించాలని చెప్పి కూడాను గోరంట్ల మాధవ్ భావించినట్లు ఉన్నారు. అందులో భాగంగానే ఏదైతే మంగళగిరి ద్వారా వయా మంగళగిరి ద్వారా వెళ్తున్న వాహన శ్రేణిని, అంటే కిరణ్ని తీసుకెళ్తున్న పోలీస్ ఎస్కర్ట్ వాహనాలని వెంబడించి గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయం వరకు కూడాను అక్కడికి వెళ్తాం జరిగింది. ఎప్పుడైతే గోరంట్ల మాధవ్ ఎంటర్ అయ్యారో అలర్ట్ అయిన ఎస్కర్ట్ పోలీస్ సిబ్బంది కిరణ్ వద్దకు వెళ్లకుండా అడ్డుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్కర్ట్ వాహనంలో ఉన్న పోలీసులతో వాదనలాడుతూ వారిపై కూడా దాడికి ప్రయత్నించారని చెప్పి గుంటూరు జిల్లా పోలీసులు గోరంట్ల మాధవ్ని అదుపులో తీసుకున్నారు. ఏదైతే కిరణ్ మాట్లాడిన మాటలకు అందరూ కూడా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నాయి. వైఎస్ జగన్ ఫ్యామిలీకి లేనిపోయిన విధంగాను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసిన కిరణ్ వైఖరిపైన టీడీపీ అధిష్టానం సీరియస్గానే స్పందించిందని చెప్పొచ్చు. గతంలో కూడా కుటుంబ సభ్యులను ఉద్దేశించి గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ మాట్లాడిన మాటల మీద కూడా టీడీపీ పెద్ద ఎత్తున తమ ఆవేదన వెల్లగక్కింది. టీడీపీకి చెందిన నేతలందరూ కూడా వంశీ తీరుపై మండిపడ్డారు. ఇప్పుడు ప్రస్తుతం కేవలం 9 నుంచి 10 నెలల కాలంలోనే టీడీపీ కూటమి ప్రభుత్వం మీద ప్రజలు మంచి పనులు చేస్తారు, అమరావతి అభివృద్ధి జరుగుతుందని ఆశించిన నేపథ్యంలో ఒక చిన్న చిన్న కిరణ్ లాంటి కార్యకర్తలు తదితరులు చేస్తున్న వ్యవహారం వల్ల పార్టీ తలనొప్పిగా మారే అంశంగా పరిగణించి టీడీపీ అధిష్టానం చాలా సీరియస్గా తీసుకొని కిరణ్ని సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే మంగళగిరి పోలీసులు కేసు నమోదు చేశారు. గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయం తెరిచారు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన పోలీసు కస్టడీలో ఉన్నారు. అయితే ఇవన్నీ పక్కన పెడితే, ఆ అంశాలన్నీ పక్కన పెట్టేసి ఏదైతే వ్యక్తిగత దోషంలో పర్వంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అంటేనే ఒక విధంగా ఒళ్ళు గగురు పడిచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అధినేతల ఏదైతే వారి సంతృప్తి కోసం వారి భజనలు చేస్తూ కూడాను ఇతర పార్టీ చెందిన నేతలను, వారి కుటుంబ సభ్యులని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తున్న ఇటువంటి నేతలపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సామాన్య ప్రజానీకం చెప్తున్నారు. మరి పక్కన గోరంట్ల మాధవ్ను గుంటూరు జిల్లా పోలీసులు అదుపులో తీసుకున్నారు. స్థానికంగా గుంటూరు జిల్లా చెందిన వైసీపీ ఎమ్మెల్సీ ఎవరైతే లేలా అప్పిరెడ్డితో పాటు మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడాను గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయానికి వెళ్ళటం జరిగింది. అయితే కిరణ్ ఏదైతే సంబోధించిన వైఎస్ భారతిని సంబోధించి చేసిన వ్యాఖ్యలపైన కిరణ్ క్షమాపణ కూడా అడిగారు. తను తప్పుగా మాట్లాడాను, ఏదో ఫ్లోలో భారతి గారిని ఉద్దేశించి తను తప్పుగా వ్యాఖ్యానించానని చెప్పి కూడా క్షమాపణ అడిగారు. ఆ తర్వాత ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. వాట్సాప్ అన్ని కూడా పూర్తిగా బంద్ చేసి వెళ్ళిపోతుండగా ఇబ్రహీంపట్నం వద్ద మంగళగిరి పోలీసులు అదుపులో తీసుకుని గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయానికి తరలించారు. అయితే ఈ విషయం సీరియస్గా మారటం, రెండు రాజకీయ పార్టీలోనూ చర్చకు లేవదీయటం, వైసీపీ చెందిన సోషల్ మీడియా, టీడీపీ చెందిన సోషల్ మీడియా పెద్ద ఎత్తున ఈ వీడియోలను ట్రోల్ చేయడంతో పోలీసులు ఇంకా రంగంలో దిగి కిరణ్ మీద చర్యలు తీసుకునే పరిస్థితి కనిపించింది. తమ అధినేతను కుటుంబ సభ్యుల్ని కించపరిచే విధంగా మాట్లాడిన కిరణ్ని ఎట్లాగైనా సరే తను అదుపులో తీసుకుంటాను, తను కిరణ్ అంతు చూస్తానని చెప్పి కూడాను గోరంట్ల మాధవ్ మాట్లాడిన నేపథ్యంలో ఎస్కట్ పోలీసులను కూడా కాదని ఆ కిరణ్పై దాడికి పాల్పడుతున్న మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ని గుంటూరు జిల్లా పోలీసులు అదుపులో తీసుకున్నారు.